హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Somany Trendz. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డేనే వ్లాగ్. సో ఈ వ్లాగ్లో నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం తిన్నానో చూపించాను, చూసేయండి. మార్నింగ్ నా డే బోండాతో స్టార్ట్ అయింది. ఇది నా ఫేవరెట్ టిఫిన్.
తీసుకో తిను, తీసుకో తిను.
నాకు బోండా ఇట్లా క్రిస్పీగా ఉంటే మస్తు ఇష్టం, మస్తు అంటే పిచ్చి.
అందుకని తెమ్మన్నా దాన్ని నేను.
ఇంకా
హాయ్ చెప్పు చిన్ని.
తర్వాత అట్లా బయటకు వెళ్తున్నాం. ఎక్కడికంటే రిలయన్స్ మార్ట్కి వెళ్తున్నాం. స్నాక్స్ లాగా తినడానికి ఏం లేవని తీసుకోవడానికి వెళ్ళినాం.
చీమ ఆగు, ఆగు. తీసుకురా, ఇటు తీసుకురా, పో, పో.
మా పాప ఇక్కడ చీమతో ఆడుకుంటుంది. చీమ
ఆడ అసలు కింద గిట్ల ఉండనే ఉండం. చీమ ఇక్కడ చీమ, ఓ చీమ చీమ
నువ్వే చూడవు.
త్రిష, వెళ్ళి ఒక క్యాండిల్ తీసుకురా.
చీమ నాన్న.
ఎందుకు? చెప్పింది చెయ్యండి మేడం, అవతల బ్యాంక్కి టైం అవుతుంది కదా. ఓకే.
ఏమైంది?
జాగ్రత్త, నిన్ను నమ్మి యాభై లక్షలు ఇస్తున్నాం.
అయ్యా పోతుందో పోతుంది చీమ, పోతుందో పోతుంది చీమ.
యాభై కోట్లు ఇచ్చినా మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు సార్.
ఆ!
పట్టదా వీడియోలో? తాకిందా? గట్లేదు, గంత స్పీడ్ వస్తే తాకదా? కంబాక
చిన్ని మామయ్యని విలే చిన్ని.
నీకు నల్మడి పెట్టి కంబా ఉందా?
పెడతా. ఇంగో ఇంగో, ఏమైనా చిరుతిళ్ళు కావాలా మళ్ళీ?
అమ్మ పెడతా.
మేము వీటిని గారప్పలు అంటాం. ఇంకా మస్తు మంది మస్తు అంటారు, చెక్కలు అంటారు, ఏమేమో అంటారు. బట్ మేమైతే గారప్పలు అంటాం.
ఉమ్. ఎందుకు ఎందుకు తినవే?
మేము వచ్చినామని మా మమ్మీ గారెలు చేసింది, సో అవి తింటున్నాం అన్నమాట.
చిన్ని మామయ్య అను, మామయ్య అను, పిల్ల చిన్ని మామయ్యని విలు.
పో.
నాకు నేను తింటి. Thank you.
ఇంకో.
ఫైనల్లీ మా అక్క వాళ్ళని కలిసాం. వాళ్ళు ధర్మపూర్లో ఉంటారు. మా అక్క వాళ్ళ బాబు,
హాయ్ హలో నమస్తే అని చిన్న సబ్స్క్రైబ్ అను.
మా చిన్నోడు. వీనికి నాకు కనెక్షన్ ఎక్కువ అనమాట. మా అక్కకి ఫస్ట్ కదా ఇంకా, అప్పటికి నాకు ఇంకా పెళ్ళి కాలేదు.
మమ్మీ మమ్మీ అట. ఫోటో దిగుతున్నారా?
సో ఇంకా వీనితోనే ఎక్కువ బాండింగ్ ఉండేది నాకు.
అంతే
నన్ను బేబీ అని పిలుస్తాడు.
అన్నయ్య నువ్వు ఇక్కడ రీల్స్ ఒకసారి అక్క.
తనే మా అక్క.
మొత్తం బక్క అయినా బక్క
అటు చూడు, నేనా?
చేసుకోలే పని ఉంటది.
అమ్మో, ఇంకా జీవన్ ఉన్నాడు కాబట్టి మంచిగా ముద్దు భయం అయ్యేదాన్ని.
ఇది ఒకసారి ఒకసారి ఎత్తుకుంటున్నా.
ఎట్లా చేస్తుండు అమ్మ.
నాకు మా అక్క వాళ్ళ బాబుకి బాండింగ్ అయితే మా పాపకి మా
అవును అవును, వస్తుందండి గాలి వస్తుంది.
చిన్ని అమ్మేది సోనమ్మేది సోనమ్మేదే.
అక్కకి ఎక్కువ బాండింగ్. ఇంకా
అయ్యో
మా అక్కకి ఇద్దరు అబ్బాయిలే. సో ఇదంటే ఇంకా పిచ్చి ఇక దానికి.
కిస్ పెట్టు అమ్మ, కిస్ పెట్టు.
అన్న ఎక్కడ తమ్ముడేడి? తమ్ముడేడి? తమ్ముడేడి?
ఏంటన్న తమ్ముడేడి?
అమ్మ అక్కడికి వచ్చుకుంటాడు.
హాయ్.
హాయ్. ఎందుకే అక్క?
ఏ అద్దు, కిస్ పెట్టు అమ్మ, కిస్ పెట్టు.
ఎందుకే ఛాయా?
మా అక్క వాళ్ళ సెకండ్ బాబు. మా పాప నాని అని పేరు పెట్టుకుంది వానికి.
చిన్ని అస్సలు పెట్టు ఉంచదు అది. నాని నాని నిన్నేనా?
ఇక్కడ పెట్టు, ఇక్కడ. ఎట్లా అయింది ఏడు
మంచిగా అయ్యిండు లడ్డులు.
అందరూ
ఏ బక్క గడు ఎంత బక్క అయ్యిండు గంతే చిన్నప్పుడే అంత.
ఇదంతా మునిపేమో సెకండ్ బర్త్డే కానీ ఇది కూడా ఇప్పుడు ఎంత దిగింది ఇది?
మస్తు బక్క అయింది. ఎంత లడ్డు ఉండే
ఇంకా సెకండ్ బర్త్డే అయిపోతే ఇంకా అయిపోయిందా?
పోయిందటనే అమ్మ బొట్టు.
అయ్యో
ఇది వ్లాగ్ వస్తుంది అనమాట. హాయ్ చెప్పు. ఏమే మా అక్క.
హాయ్ చిన్న చెప్పు, హాయ్ చెప్పు.
నువ్వు చెప్పు నాన్న, దానికి అలవాటే.
హాయ్ అమ్మ పోయిందా? దొరికింది,
చిన్ని తల్లి
నాకు పెట్టు.
కాదా?
మా చిన్నోడు నన్ను చూడక త్రీ ఫోర్ మంత్స్ అయింది.
చిన్నోడు.
సో ఇంకా ఫుల్ మిస్ అయినుండే ఇద్దరం, అందుకే అట్లా కూర్చున్నాం. ఇంకా
వెరీ గుడ్. అమ్మాయి వీళ్ళిద్దరికి మా ఇద్దరికి. అన్నయ్య కిసి, అన్నయ్య కిసి నానా చింతల్లి కిస్టు అన్నయ్య.
అయ్యో.
ఏమంటున్నా?
ఆ లేటు కదా జీవి పోవాలంటే నేను మళ్ళీ వస్తాను వేయండి.
చిన్నోడా.
శైలేష్కి ఫోన్ చెయ్యి.
అమ్మమ్మ.
చాలు చాలు ఇక గంత గట్టి అనకు చాలు. తనకి ఆ ఇంజక్షన్ తో బాగా వస్తా ఉంటుంది అమ్మ ముట్టనిస్తలేరు, అందుకే బాగా కష్టపడుతుంది.
అనుకో ఏమంటలే.
చాలు.
ఇంకా నైట్ మా ఇంటికి వచ్చేసి మా బ్రౌనీ వానితో ఆడుకుంటున్నా. వాడికి బ్రెడ్ అంటే పిచ్చి అనమాట. అంటే అట్లా ఆడిపియాలి ఆ బ్రెడ్తో. కానీ అప్పుడు వాడికి మూడ్ లేకుండే, ఇంకా సర్లే అని వదిలేసిన నేను కూడా. మా పాప మంచిగా మా డాడీ దగ్గర కూర్చొని డ్యాన్స్ చేస్తుంది.
ఇట్లా తాతయ్యకి ఇది ఎట్లా అంటావు? అంటే అది డాడీ బోనం ఎట్లా ఎత్తుకుంటావు నువ్వు? బోనం బోన బండ మీద బోనాలంట, డప్పుల చప్పుడు మోగాలంట. ఏయ్ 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 అది ఎట్లా చేస్తున్నా డాన్స్? ఏ ఇక్కడ కూడా డాన్స్ చేస్తుందట.
మామిడికాయ పచ్చడి పెట్టినప్పటి నుండి ఇదే ఫస్ట్ టైం తినడం నేను. ఇంటికి వెళ్ళంగానే ఫస్ట్ దా అదే టేస్ట్ చేసిన, మస్తుండే అసలు. అబ్బా కమ్మ ఉంటుంది స్టార్టింగ్లో అసలు. వేడి వేడి అన్నంలా కలుపుకొని తింటే. మళ్ళీ మా మమ్మీ పప్పు చేసిండే, తర్వాత పప్పు వేసుకొని తినేసిన. సో ఇట్లా నా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye guys, subscribe to Somany Trendz.